హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సాయి యాదవ్ని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. ఈరోజు వచ్చి వీడియోలో పెద్దలకి నైవేద్యం పెట్టామండి. ఆ విధంగా పెద్దలకి నైవేద్యం పెట్టడం, వాళ్ళను గుర్తు చేసుకోవడం, స్మరించడం అది మన బాధ్యత అండి. అందుకని మేము ఈరోజు స్వర్గస్థులైన మా నాన్నగారికి నైవేద్యం పెట్టామండి. నైవేద్యానికి కావలసిన ఏవైతే పిండి వంటలు, నాన్ వెజ్ వంటలు, పూరి, ఆనియన్ పకోడీ, ఈ విధంగా ఏవైతే మా పెద్దలు చేస్తుండేనో అదేవిధంగా మేము కూడా చేశామండి. ఈరోజు ఎంతో ఆనందంగా సంతోషంగా మా నాన్నను గుర్తు చేసుకున్నామండి. చేసుకొని మంచిగా మా నాన్న ఫోటో పెట్టి ఆ విధంగా నైవేద్యాన్ని పెట్టామండి. ఎందుకంటే వాళ్ళను స్మరిస్తుండాలి, వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి మనం. అట్లా అనేసి మేము ఎప్పుడు కూడా సంవత్సరంలో రెండు మూడు సార్లు పెట్టుకుంటామండి. ఎందుకంటే వాళ్ళు మన పెద్దవాళ్ళు లేనిది మనం లేము. వాళ్ళు ఏదైతే మనకు ఇచ్చిన సంస్కారం ఏదైతే ఉందో అది మనం ముందుకు తీసుకుపోవాలి. అదే మన బాధ్యత అండి. పిండి వంటలు, నాన్ వెజ్ వంటలు అన్నీ కూడా చేసి పెట్టేసి ఆ విధంగా మా అమ్మగారు మా నాన్నను మొక్కుతుందండి. మా కూతురు అక్కడ నిలబడ్డది. అదేవిధంగా నేను, మా అమ్మ, మా ఫ్యామిలీ, అమ్మ, మా భార్య, మా కొడుకు, కూతురు అందరం కూడా ఆ విధంగా ఫోటో కాడ మేము మొక్కామండి. మా పెద్దలకి, స్వర్గస్థులైన మా నాన్నగారికి నైవేద్యం పెట్టామండి. వాళ్ళను తృప్తిపరచాలి మన బాధ్యత.
నైవేద్యానికి కావాల్సిన కూరలు ఏవైతే ఉన్నాయో, ఒకటి మటన్ అండి, రెండవది మటన్ లివర్. ఇది మేము నైవేద్యానికి కంపల్సరీ పెడతాం, ఎందుకంటే మా పెద్దలు చెప్పారు, మేము అది పాటిస్తున్నాం. అందుకే మేక లివర్ కంపల్సరీ కొద్దిగైనా సరే తెస్తామండి, ఓ పావు కిలో అన్నా సరే తెచ్చి పెడతాం. ఇక చికెన్ అయితే కంపల్సరీ అండి, చికెన్ ఫ్రై చేసాం. ఈ విధంగా నైవేద్యానికి కావాల్సినవి అయితే మటన్, చికెన్, మటన్ లివర్ అండి. దీనికి కావాల్సిన మసాలాలు ధనియా పొడి, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు, ఈ విధంగా మసాలాలన్నీ తీసుకొని వేడి చేసి మిక్సీ పట్టేసాం. ఫస్ట్ మసాలాలు ఏవైతే ఉన్నాయో అన్నీ రెడీ చేసుకున్నామండి. ఈ విధంగా మంచిగా ధనియా పొడి, మసాలాలు మొత్తం కూడా సన్నం పట్టేసాము. పట్టేసి అది పక్క పెట్టేసి మళ్ళీ ఆనియన్, కాజు, పచ్చిమిర్చి ఇవన్నీ వేడి చేసి ఆయిల్లో కొద్దిగా కలర్ వచ్చినాయి. కలర్ రాగానే వీటిని మళ్ళీ తీసేసి మళ్ళీ మిక్సీ పట్టామండి. అవి ఆ విధంగా కలర్లకు రాగానే వీటిని కూడా మిక్సీ పట్టి పక్కకు పెట్టేశాము. ఆ విధంగా సన్నంగా పట్టేశాము ఇవి. ఇప్పుడు మటన్ కుక్కర్లో వేసాం. అందులో కావలసిన ఉల్లిగడ్డ, మసాలాలు, కుడక అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాం. మటన్ మంచిగా కడిగేసి పక్కకు పెట్టేసి తర్వాత ఏదైతే ఆనియన్ మసాలాలు వేసిన ఆయిల్లోనే మటన్ వేసాము. నైవేద్యానికి కావలసిన మా నాన్ వెజ్ ఐటెంలో మటన్ ఫస్ట్ వేసేసాం. వేసేసిన తర్వాత మంచిగా ఆయిల్లో ఏదైతే కౌస్ ఉంటుందో అంతా పోయిన తర్వాత మంచిగా ఆ విధంగా కుక్కర్ మూత పెట్టేసి పదిహేను నిమిషాలు చిన్న మంట మీద ఉడికిందండి మటన్. ఉడికిన తర్వాత అందులో కారం, మంచి కారం, పట్టించిన కారం అండి వేసాం.
మంచిగా కలపాలండి, కింద అంటుకోకుండా కలిపేసేయాల. కలిపేసిన తర్వాత ఒకసారి మంచిగా కింద మీద అనేసి కింద అంటుకోవద్దండి. తర్వాత వాటర్ పోసినాం, పోసి ఆ విధంగా కలిపేసినాం. కలిపేసిన తర్వాత కుక్కర్ది మూత పెట్టేసి నాలుగు విజిల్ దాకా అట్లనే ఉంచేద్దామండి. నాలుగు విజిల్ ఉంచేసాము. ఆ విధంగా నాలుగు విజిల్ కాగానే తీసి మళ్ళీ అందులో కావలసిన మసాలా ధనియా పొడి వేసాము. ధనియా పొడి వేసిన తర్వాత మంచిగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత ఇప్పుడు అయితే మనం పట్టిన ఆనియన్ కాజు ఉందో ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టినది ఏదైతే ఉందో పచ్చి మసాలా అది కూడా వేసేసాము. ఆహా, ఏమి వాసన అండి, మటన్ వాసన మటన్ వాసనే అండి. ఆ విధంగా మళ్ళీ పెట్టి తీసేసాము. నైంటీ పర్సెంట్ మటన్ అయిపోయిందండి. కొద్దిగా చిన్న మంట మీద ఒక పది నిమిషాలు పెడితే దించేస్తుడేగా. మంచిగా గ్రేవీ కూడా గట్టిగా అయిందండి. మరి మేము వాటర్ పెట్టుకోము, లైట్ సూప్ లాగా ఉంచుతామండి. ఆ విధంగా మటన్ మొత్తం అయిపోయిందండి. మటన్ కూడా పక్కకు పెట్టేసి ఏదైతే లివర్ మేక లివర్ ఉందో తీసుకొని మేక లివర్ ఫ్రై చేసేస్తా. ఫస్ట్ బొగోని పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత ఆనియన్ వేసినాం. ఆనియన్ వేసి మంచిగా అది బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత కలర్లకు వచ్చేసింది అండి. కొద్దిగా కలర్లకు రాగానే బ్రౌన్ కలర్ తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ వేసి కలిపేసి మంచిగా లివర్ వేసేసాము. లివర్ జల్దీ ఉడికిపోతుందండి, ఎందుకంటే అది బోన్స్ ఏమి ఉండదు, మళ్ళీ తొందరగానే అయిపోతుంది. అందుకని బొగోన్లు వేసాము. అయితే అందులో కావలసిన కొత్తిమీర పుదీనా కూడా వేసాము.
చిన్న మంట మీద అది కింద అంటుకోకుండా అనేసి పెట్టాము. ఆ విధంగా చిన్న మంట మీద మంచిగా బాయిల్ అవుతుంది. కింద అంటుకోవద్దండి, అంటుకుంటే మాడిపోతుంది. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కారం ఉప్పు కూడా వేసేసాం. వేసి మంచిగా కలిపేసి వాటర్ పోసి మంచిగా కలిపేసినాం. కలిపేసి మూత పెట్టేద్దాం. ఇంకొక పది నిమిషాలు పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఈరోజు మేము నైవేద్యం పెట్టిన రోజు మటన్ షాప్కి వెళ్తే లీవర్ ఎక్కడా లేదండి. ఆ విధంగా మూడు నాలుగు షాప్లో తిరిగితే తప్ప లీవర్ దొరకలే. లీవర్కి చాలా డిమాండ్ ఉంది. ఆ విధంగా మసాలా కూడా వేసేసాము. ధనియా పొడి మసాలా ఏదైతే ఉందో అది కూడా వేసేసి ఆ విధంగా ఇది కూడా అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు మనం చికెన్ ఫ్రై ఏదైతే ఉందో చికెన్ ఫ్రైకి వచ్చేద్దాం. ఈ విధంగా మనం చికెన్ ఫ్రై కోసం వన్ కేజీ చికెన్ తీసుకున్నామండి. అందులో నిమ్మకాయ, పసుపు, దాంట్లో కావాల్సిన కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కారము అన్నీ కూడా వేసేసి మంచిగా కడిగిన చికెన్ ఏదైతుందో ఆ చికెన్లో అన్ని మసాలాలు వేసినాం. వేసిన తర్వాత నాలుగు లెగ్ పీసులు ఉన్నాయి. మంచిగా మ్యాగ్నేట్ చేయాలి, మంచిగా కలపాలి అండి. ఆ విధంగా కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఆయిల్ అన్నీ వేసి మంచిగా ముక్కకు పట్టేటట్టు కలపాలి. కలిపి కలిపి మంచిగా అది సందానా అండి, చికెన్లో సందానా అని ఉంటుంది, చాలా ఫేమస్. మేము హోటల్లో సందానా పకోడీ చేస్తాం. ఆ వీడియో కూడా ఒకరోజు పెడతా అండి.
ఆ విధంగా మొత్తం మ్యాగ్నేట్ ఒక పదిహేను నిమిషాలు కలిపాం. కలిపిన తర్వాత మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్క పెట్టిన తర్వాత మళ్ళీ తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత దాంట్లో కావాల్సిన ధనియా పొడి, లవంగాలు, ఇలాచి అన్నీ ఏవైతే ఉన్నాయో ఆ మసాలా అయితే మళ్ళీ ఇంట్లో కూడా కలిపేసాం. కలిపి మంచిగా కలపాలండి. కింద మీద ముక్కకు మంచిగా పట్టాల. ఆ విధంగా మంచిగా కిందికి మీదికి అనుకుంటా కలిపి ఆ విధంగా కలిపిన చికెన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఆయిల్లో వేసేద్దాం. ఆయిల్ తీసుకున్నామండి. స్టవ్ మీద ఆయిల్ వేడయింది. వేడైన ఆయిల్లో ఒకటి ఒకటి లెగ్ పీస్ వేసేద్దాం. ఒకటి, రెండు, మూడు. మా హోటల్లో లెగ్ పీస్ కోసం లైన్ల మీద లైన్ ఉంటారండి. లెగ్ పీస్ లెగ్ పీసే. వన్ కేజీ చికెన్ అండి. అందులో నాలుగు లెగ్ పీస్లు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్ అదే ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ గ్రామ్ చికెన్. ఆ విధంగా చికెన్ ముక్కలు ఏవైతే మసాలాతో కలిపినది ఉంది ఆ ఉన్నదంతా బొగోన్లో వేసేసాం. వేసేసిన తర్వాత మంచిగా కిందికి మీదికి కలుపుతూ చిన్న మంట సిమ్లో పెట్టాల. ఇది మా ఇంట్లో బిర్యానీ అండి అండి. ఆ బిర్యానీ అండి లోపల చికెన్ ఫ్రై చేస్తున్నా. పక్కకే రైస్ కూడా పెట్టాం, బగర్ రైస్. ఆ విధంగా సిమ్లో ట్వంటీ మినిట్స్ పెట్టేసా. పెట్టేసి మంచిగా కిందికి మీదికి అప్పుడప్పుడు అంటుండాలి. ఫ్లేవర్ మాత్రం మూడు మామూలుగా వస్తలేదండి. ఒక పక్కనేమో మటన్ ఫ్లేవర్, ఇంకో పక్క మటన్ లివర్ ఫ్లేవర్. ఇక చికెన్ అయితే చెప్పొద్దండి, చికెన్ చికెనే. ఈ విధంగా మటన్ అయిపోయింది, పక్క పెట్టింది ఇది. అదే విధంగా కలుపుతున్నామండి. మటన్ అయిపోయింది మంచిగా, సూపర్గా, గ్రేవీ కూడా మంచిగా చిక్కగా అయింది. ఇదేమో మటన్ లివర్ అండి. మటన్ లివర్ నైవేద్యం కోసం అండి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ అట్లా దొరికిందండి అంతే. తర్వాత బగర్ రైస్.
ఇప్పుడేమో ఆనియన్ తీసుకున్నా. ఆనియన్ మొత్తం పొట్టు తీసేసి కట్ చేస్తున్నా. బాబా ఇంత ఫాస్ట్ కట్ చేస్తున్నారు అనుకుంటున్నారండి. ఆనియన్ పకోడీ పిండి వంటల్లో ఇది మోస్ట్ చాలా ఇష్టమైనదండి. హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నా. హాఫ్ కేజీ ఆనియన్స్ కట్ చేసి మంచిగా ఆనియన్ని అందులో ఉన్న వాటర్ అనేది బయటకు రావాలంటే మంచిగా పిసకాలండి. పిసికి పిసికి మంచిగా అందులో వాటర్ అయితే ఇట్లా బయటకు వస్తుందో అప్పుడు మనం అందులో కావాల్సిన అల్లం ఎల్లిగడ్డ, సాల్ట్, తగినంత శనగపిండి అన్నీ వేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్సింగ్ చేయాలి, కలపాలి. కొద్దిగా వాము, ఓమా అంటాం, కారము, పసుపు, ఉప్పు ఇవి వేసి కూడా మంచిగా కలపాలండి. ఓమా కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే డైజెషన్ మంచిగా ఉంటుంది. ఆ విధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసి కలిపిన మంచిగా కలిపి కలిపి కలిపిన తర్వాత ఆ విధంగా ఆ స్టేజ్కి రావాలా. ఆ విధంగా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇట్లా చేసింది మనం పక్క పెట్టి ఆయిల్ ఏదైతే ఉందో ఒక కడాయి తీసుకొని చిన్న కడాయిలో ఆయిల్ పోసేసి, ఆయిల్ పోసిన తర్వాత వేడెక్కాలి. ఆయిల్ వేడైన తర్వాత అప్పుడు మనం ఏదైతే ఆనియన్ పకోడీ మిక్సింగ్ చేసిన ఆనియన్ పకోడీ ఏదైతే ఉందో అది వేసుకుందామండి. ఆ విధంగా వేయాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఆనియన్ పకోడీ. ట్రై చేయండి, ఇది బాగుంటుంది. అప్పుడప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
మాకు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ డాబా హోటల్ ఉండే అండి. అందులో ఒక మాస్టర్ ఉండే, ఆయన ఇట్లా పకోడీ చేసి మాకు ఇస్తుండే వర్షాకాలం. ఆహా, మజా అనిపిస్తుండే. ఆ విధంగా నేను మా డాబాలో ఉన్న మాస్టర్ తోటి కొన్ని కొన్ని నేర్చుకున్నా అండి. నేర్చుకొని నేనే ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మా దగ్గర స్పెషల్ చికెన్ పకోడీ ఉంటుంది మా హోటల్లో. ఆనియన్ పకోడీ పిండి వంటల్లో ఇది చాలా ఇష్టమైన వంటకం అండి. ఆ విధంగా కడక్ కడక్ కరకరలాడే రుచికరమైన ఆనియన్ పకోడీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిండి వంటల్లో సెకండ్ మేము పూరి చేస్తున్నాం. పూరికి కావాల్సింది గోధుమ పిండి. గోధుమ పిండి మాకు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం. అందులో మినరల్ వాటర్ పోసి మంచిగా మిక్సింగ్ చేసాం. ఎందుకంటే నైవేద్యం లోపల ఇవి ఉండాలి. ఏవైతే నాన్ వెజ్కి సంబంధించింది మటను, మటన్ లివర్, చికెన్, అదేవిధంగా ఆనియన్ పకోడీ అండ్ పూరి, ఇవి కంపల్సరీ అండి. మాకు మేము మా పెద్దల ద్వారా మేము చూసింది, నేర్చుకుంది, మేము అది కూడా చేస్తున్నాం. ఆ విధంగా రెడీ అయిపోయింది. పూరికి కావాల్సిన పిండి ఏదైతే ఉందో ఆ విధంగా చిన్న చిన్నగా తీసుకొని పూరి సైజు ఉన్న ఆ విధంగా చేశాము పూరీలు.
హాఫ్ కేజీ పిండి తీసుకున్నామండి. హాఫ్ కేజీలో ఎన్ని అయినాయో మొత్తం చేసేసి ఆ విధంగా రెడీ ఉన్నాయండి పూరి. ఇప్పుడు మొత్తం వంటకాలన్నీ అయిపోయినాయి. నైవేద్యానికి కావలసిన వంటకాలు ఇప్పుడు రెడీ చేసేస్తామండి. ఆ విధంగా ఇస్తరాకు తీసుకొని అందులో bagara rice, mutton, mutton liver, chicken, onion pakodi, మళ్ళీ పూరి, ఇవన్నీ కూడా రెడీ చేసినాం. ఒక్క ఇస్తరాకు పెట్టద్దు అంటారు, అందుకని మేము జోడి ఉండాలి అని రెండు ఇస్తరాకులు పెట్టినాం. అందులో పెరుగు కూడా యాడ్ చేసినాం. ఆ విధంగా రెండు కూడా నైవేద్యాలు మా పెద్దలకు, మా స్వర్గస్థులైన మా నాన్నగారికి అక్కడ ఫోటో పెట్టి మేము ఆ వీటిని ఆ నైవేద్య రూపంగా మా పెద్దలకు సమర్పించాము. మన పెద్దలు ఏదైతే మనకిచ్చిండ్రో అది మామూలు కాదండి. ఎందుకంటే మనకి ఏమి ఇచ్చిండ్రని కాదు, మనకు ఇంత మంచి జీవితాన్ని ఇచ్చారు, అదే చాలండి. ఏది ఇవ్వలే అనుకోవడం, ఇది ఇవ్వలే అనడం తప్పండి. కానీ ఏదైతే మనం ఇప్పుడు ఉన్నామో ఈ స్టేజ్ ఎంత ఇచ్చిండ్రంటే వాళ్ళ వల్లనే. కాబట్టి వాళ్ళను మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. వాళ్ళని ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటే మన పిల్లలకు కూడా మంచి జరుగుతుందండి. ఈ విధంగా మా అన్న కూతురు, మా అన్న వాళ్ళ అల్లుడు, మా అమ్మ అండి. మా అబ్బాయి బయట ఆడుతున్నాడు. మా కూతురు వాళ్ళకు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకు చిన్న గిఫ్ట్ లాగా మా పిల్లలు ఇచ్చిండ్రండి. వాళ్ళ అయితే మ్యారేజ్ వెడ్డింగ్ కార్డు ఉందో అది లామినేట్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఒక చిన్న కార్యక్రమం కూడా ఉండే ఆ విధంగా అయిపోయిందండి. Thank you, thank you so much. మా వీడియో చూసినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.